హాయ్ ఫ్రెండ్స్, మీరు చాలామంది అడిగారు కదా అక్క ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది ఎక్కువ తక్కువ వస్తుంది, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా పై వైపున ఉక్సులు పట్టి అనేది ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు రివర్స్ చేసేసి పై వైపున ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. అక్కడ రఫ్ ఇచ్చేసి మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది చాలా ఉంది కాబట్టి అంత అవసరం లేదు, హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసి ఇదిగోండి ఒక స్టెప్ మడిచేసి రెండో స్టెప్ ఈ విధంగా నీట్గా మడిచేసి స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా కింద మనం ఎంతైతే మడిచామో పై వరకు కూడా సేమ్ అదే సమానంగా వచ్చేటట్టు కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా లైనింగ్ పీస్ అనేది వచ్చింది కదా మనకి, అది నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కాజాల పట్టి కుట్టేసుకుందాం. చూడండి, ఈ కాజాల పట్టి కుట్టేటప్పుడు లైనింగ్ అనేది పై వైపుకు ఉండేటట్టు ఇలా చూసుకోండి. ఇలా నీట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు తిప్పేసుకొని ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మడిచేసి ఈ ఖర్చు ఉంది చూడండి, కుట్టుకున్నాం కదా అక్కడికి మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత మధ్యలోకి ఒక కుట్టు అనేది వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, నేనైతే అది కట్ చేసేసాను, పైకి వచ్చింది కాబట్టి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి మనకి కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఇదిగోండి, నాకు ఒక్క గీత అయితే ఉక్సులు పట్టి పైకి వచ్చింది. ఆ ఒక్క గీత ఇలా నీట్గా సరి చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఇలా నీట్గా మనకి సమానంగా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకున్న డౌట్ అయితే క్లియర్ అయిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.